యావత్ రెండు telugu రాష్ట్రాల్లో ప్రస్తుత సందర్భాలు ఆలయాల ధ్వంసంపై స్పందించిన లేడీ అఘోరి తన వంతు ప్రయత్నం చేస్తూ ఎక్కడెక్కడైతే ఇలాంటివి జరుగుతున్నాయో నేనక్కడ ఉంటాను అంటూ విజృంభిస్తున్న సందర్భం. అయితే నన్ను చావనివ్వండి లేదా మీరు మారండి అన్నట్టు చేస్తూ ఉంది. మరి ఇదంతా చూస్తున్న భక్తులు ఇకనైనా మారతారా? వేచి చూద్దాం.
డ్రైవర్ గారు కూర్చోండి లోపలికి.
ఆయన డ్రైవింగ్.
అవునా? ఒకటే ఉందా?
అన్నీ అమ్మటే ఉండే.
స్వామి ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు? నెక్స్ట్ ఎక్కడికి?
సస్పెన్స్ చెప్పలేం.
చెప్పరా?
ఎక్కడికి వెళ్తున్నా అంటే గుళ్ళు ధ్వంసమైంది కదా, ఆడ పోయి రచ్చ రచ్చ చేస్తాయి. చూసినావా పెట్రోల్ ఎట్లుందో నింపుకొని కనబడుతుందా? Can చూపియాలా?
okay okay.
ఏ పక్క జరగండి. ఏ బాబు పక్క జరగండి, పక్క జరగా.
ఏంది ఇక్కడ ఏడ కూర్చుంటావు? అన్ని విగ్రహాలే ఉన్నాయమ్మా. హరహర మహాదేవ్. రివర్స్ పోదు, ముందర మలుపు. రివర్స్ పోదు.
మీరు
నేను ఇప్పుడు పంచరామాలు దర్శనం చేసుకొని వస్తున్నాను.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు?
నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా, పోచమ్మది, అక్కడికి వెళ్తున్నాను.
ఓకే
నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరో గుడి ధ్వంసం కాకట.
ఓకే.
నేను ఆంధ్రాలో పర్యటించినప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను. అప్పటి నుండి ఆరో గుడి.
ఓకే. అచ్చా.
ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా కూడా నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే ఎంత మూర్ఖంగా బతుకుతున్నారో వీళ్ళకే వీళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను.
కొద్దిగా పక్క జరుగుదమ్మా.
నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను. ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి ఆడపిల్లలు.